Bhaskar travels Tirupati Shirdi దర్శనం మరియు సేవా టికెట్స్ బుకింగ్, హోటల్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఏపీ టూరిజం, రైల్వే టూరిజం కలిగిన authorised booking agency Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact 9848552173.
నమస్తే, స్మార్ట్ న్యూస్ కు స్వాగతం. టీఎస్ వైఎస్ఆర్సీపీ అధినేత్రి ys sharmila congress పార్టీలో చేరారు. congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో షర్మిల congress కండువా కప్పుకున్నారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని congress లో విలీనం చేయడం గొప్ప సంతోషాన్నిస్తోందని షర్మిల తెలిపారు. ys sharmila congress పార్టీలోకి రావడంతో ఏపీలో ఆ పార్టీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. షర్మిల రాకతో ఆంధ్రప్రదేశ్లో congress పార్టీకి కొత్త కళ వచ్చిందని రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడు జెట్టి గురునాథరావు అన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం congress పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. 2024లో దేశానికి రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే ప్రతి నాయకుడు లక్ష్యంగా పెట్టుకున్నారని, నాడు రాజశేఖర రెడ్డి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని తప్పించారని జెట్టి గురునాథరావు అన్నారు. 2024లో దేశ ప్రధానిగా రాహుల్ గాంధీని, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా షర్మిలను గెలిపించుకోవాలని, ఇందుకోసం ప్రతి కార్యకర్త, నాయకులు రానున్న ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. congress పార్టీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ దోహదపడాలని పిలుపునిచ్చారు. అనంతరం జంగారెడ్డిగూడెం పట్టణంలో భారీ ప్రదర్శన చేపట్టారు.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ముఖ్యంగా Sharmila గారు congress పార్టీలోకి రావడం అనేది ఆవిడ ఈరోజు స్టేట్మెంట్ చూడడం జరిగింది. అందరం కూడా వాళ్ళ నాన్నగారైనా మన నాయకులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయం, రాహుల్ గాంధీ గారు లాంటి ఉన్నతమైన వ్యక్తి ప్రధానమంత్రి పదవి అధిష్ఠించాలి, అప్పుడే దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆయన కోరికని నెరవేర్చడానికి నేను వచ్చానని చెప్పారు ఆవిడ. ఆవిడ రాకతో ఆ రాజశేఖర రెడ్డి గారి కోరిక తీరుతుందని చెప్పి ప్రతి ఒక్క congress నాయకులు కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఉన్నారు ఈ రోజున. మరి congress పార్టీలో గతంలో ప్రజలకు జరిగిన మేలు, గత 10 ఏళ్లగా congress పార్టీ లేని రాష్ట్రం కానీ దేశం కానీ ఏ రకంగా ఉందో ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఎక్కడ చూసిన నిరుద్యోగ సమస్య, రైతులకి చాలా గిట్టుబాటు ధరలు లేక రైతుల సమస్యలతోటి, అలాగే కార్మికుల సమస్యలతోటి అటు బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశవ్యాప్తంగా కూడా అనేక కష్టనష్టాలతో ఇవాళ ప్రజలు ఉన్నారు. వారందరూ కూడా congress పార్టీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మరి congress పార్టీ రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. భారతదేశంలో congress పార్టీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం congress పార్టీకి గుండెకాయ లాంటిది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ బలపడుతుందో కేంద్రంలో congress పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి పార్టీ కూడా ఒక కులపరంగా మతపరంగా ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పట్టిపీడించే పరిస్థితి ఉంది. ఒక congress పార్టీ ఒక్కటే కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కులస్తుడు ప్రతి మతస్థుడు కూడా ఇది నా పార్టీ అని గర్వంగా జాతిని నిలుచుకునే పార్టీ అనేది ఏముందంటే ఈ దేశంలో congress పార్టీ ఒకటే. మరి ప్రతి ఒక్కరు కూడా గత 10 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు అనిపిస్తున్నారు చూస్తున్నాం మనం. మరి చాలామంది మనం చూస్తున్నాం ఈ రోజున కులాల వారిగా మతాల వారిగా విభజించిన రాజకీయాలు చూసాం. కానీ ప్రస్తుతం కుటుంబాల వారిగా విభజించి, భార్యాభర్తలను విభజించి, తండ్రి కొడుకులను విభజించి కూడా ఈ రోజున రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు చాలా దారుణ విషయం. మరి స్వల్పమైన తాత్కాలికమైన లబ్ధులతో ఈ రాష్ట్రాన్ని చాలా అధోగతి పాలయ్యే పరిస్థితులు చూస్తున్నాం ఈ రోజున. ఈ రోజున రెండు పార్టీలు ఉన్నాయంటే రెండు పార్టీలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా వాళ్ళ ముఠా తగాదాలు, వాళ్ళ పగలు ప్రతీకాలు తీర్చుకోవడానికి అమాయక ప్రజలను బలి చేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మరి ముఖ్యంగా పార్టీ అంటే రాష్ట్ర ప్రజలను రక్షించాలని తప్పించి మన కక్షలు తీర్చుకోవడానికి కాదని విషయాన్ని మరి ప్రతి ఒక్కళ్ళు గ్రహించాలి. మరి congress పార్టీ ఒక్కటే ఈ రాష్ట్రంలో పూర్వంలాగా రైతులను కానీ, రైతు కూలీలను కానీ, కార్మికులను కానీ, అలాగే వర్తకులు కానీ ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండే పార్టీ congress పార్టీ.